హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సండే రోజు పబ్కి వెళ్ళాను అనమాట. సో ఆ రోజు ఏమంటే it's been like ఏమంటే నీకు 2.5 మంత్స్ నుంచి అయితే నేను అక్కడికి బయటకు కూడా వెళ్ళట్లేదు. సో 2.5 మంత్స్ తర్వాత నేను పార్టీకి వచ్చాను అనమాట. ఇది కోరమంగళలోని famous club drunk and daddy అని చెప్పి ఇక్కడికి వచ్చాను నేను. సో ఏమంటే నేనైతే ట్రైపాడ్ పట్టుకొని వచ్చాను. అయితే ఏంటంటే అక్కడ ఎలౌ చేయలేదు ఎంట్రీ దగ్గర. బట్ కవర్ చార్జెస్ అయితే తీసుకున్నారు $1000. అది వచ్చేసి మనం రిడీమ్ చేసుకోవచ్చు లోపల అనమాట. అక్కడ మనం ఏమైనా తీసుకోవచ్చు. అక్కడ నేనైతే ఫుడ్ తీసుకున్నా. నేను లైక్ డ్రింక్ అయితే చేయలేదు. సో లోపలైతే ఇట్లా ఉంటుంది. బట్ నా దగ్గరికి అయితే ఇద్దరు వచ్చి నువ్వు వీడియో తీయకూడదని చెప్పి అన్నారు. అయినా సరే నేను ఏమి పట్టించుకోకుండా సో లోపల ఎట్లా ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పి నేనైతే వాళ్ళని పట్టించుకోకుండా మొత్తం అంతా లాగి.